ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉచిత విద్యుత్ పథకం అమలు విధానంపై మాజీ మంత్రి హరీశ్‌రావు బహిరంగ లేఖ రాశారు. రెండు వందల యూనిట్ల లోపు వినియోగిస్తేనే జీరో బిల్ ఇస్తున్నారు. ఒక్క యూనిట్ ఎక్కువైనా మొత్తం వసూలు చేస్తున్నారు. రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువైతే ఆ పై యూనిట్లకే బిల్లు వేయాలి. రాష్ట్రంలోని తొంభై లక్షల మంది తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు. ఉచిత విద్యుత్ మాత్రం ముప్పై లక్షల మందికే వర్తింపచేస్తున్నారు. హైదరాబాద్ లో పది లక్షల మందికే ఈ పథకం వర్తింపచేస్తున్నారు. మొత్తం తొంభై లక్షల పేద కుటుంబాలకు ఉచిత విద్యుత్ పథకం వర్తింపచేయాలి అని హరీశ్‌రావు డిమాండ్ చేశారు. వినియోగదారులు ప్రతిరోజు పొద్దున లేచి తాము ఎంత కరెంటు కాలుస్తున్నాము, మీటర్ ఎంత తిరుగుతుంది అనేది గమనించుకోవాల్సిన పరిస్థితి తెచ్చారని హరీశ్‌రావు ధ్వజమెత్తారు. తానివాళ ఫ్యాన్ వేసుకోవాలా వద్దా, లైట్ వేసుకోవాలా వద్దా అనేది మీటర్ రీడింగ్ చూసి నిర్ణయించుకోవాల్సిన దుస్థితికి పేదలను నెట్టడం బాధాకరం. కాబట్టి రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు వాడినప్పటికీ పై యూనిట్లకు మాత్రమే బిల్లు వేసే విధంగా నిబంధనలు రూపొందించాలని కోరుతున్నారు. రెండు వందల యూనిట్లు దాటితే రెండు వందల యూనిట్ల వరకు అయ్యే భారాన్ని ప్రభుత్వమే భరించి మిగతా యూనిట్ల ధరను వినియోగదారుడు చెల్లించే విధంగా బిల్లింగ్ వ్యవస్థలో మార్పులు చేయాలని హరీశ్‌రావు కోరారు.